హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. మా ఊరు దగ్గర అయితే గురుగాకు దొరకదండి, అమ్మ వాళ్ళ ఊరి దగ్గరే దొరుకుతుంది. అందుకోసమే గురుగాకు దొరుకుతుంది అంటే ఇంకా ఆగం, మేము ఎంత దూరమైనా సరే వెళ్ళిపోతాము. దూరం ఏం పోయే పని లేదు, దగ్గరే ఉందంట. పోతా ఉండాము. మా పెద్దనాయన వెనకాల పోతున్నాడు అనమాట. ఎవరు? నేను, అశ్విని. అశ్విని బెంగళూరుకి అయితే తీసుకుని వెళ్తుంది. నాకు చెంగుబల్లకే, చెంగుబల్లో కూడా లేదు గురుగాకు, అది ట్విస్ట్. ఇంకా మాకిద్దరికి బాడీ గార్డ్స్ మా తమ్ముడు, మా అబ్బాయి. పద ఉండే ప్లేస్కి అయితే వచ్చేసామండి. చిన్న చిన్న అంటే 2 ఆకులు 3 ఆకులు అయితే పెట్టింది గురుగాకు, కోసేసుకుంటా ఉండము. వాతావరణం అయితే భలే బాగుంది. భయంకరంగా వినిపిస్తూ ఉన్నాయి, భయంకరంగా కాదు అందంగా. నెమళ్ళు కూడా ఉన్నాయి. కూరాకండి కూరాకు కోసం వచ్చి బెండకాయలు దొంగలించుకొచ్చిండేవి. వాళ్ళు కానీ చూడాలి వీడియోని. నాటి బెండకాయలండి, చూస్తే మనసు ఆగలేదు, చాలా బాగున్నాయి, అందుకే లాగించుకొచ్చేసా. ఫైనల్గా పెట్టుకుందాం. ఏ రండి రండి, వచ్చేసా. ఊరి నుంచి కోసుకొచ్చిన కూరాకునైతే మా అశ్విని పులగూర చేస్తూ ఉంది. పప్పు అయితే పెట్టేసుకున్నది పొయ్యి మీద. ఇప్పుడు మిరపకాయలు అయితే వేస్తుంది. కూరాకునంతా కడిగి అయితే శుభ్రం చేసి పెట్టుకున్నాము. చూడండి ఎంత బాగుందో గురుగాకు అన్నమాట. పప్పు అన్నీ పెట్టేసింది. ఇంకా కూరాకు పెట్టి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే గురుగాకు పులిగూర అయితే రెడీ అయిపోతుంది. ఆ లోపు ముద్ద కూడా చేసేసుకుంటాము. ఫైనల్గా మా అశ్విని అయితే కష్టపడి వేడి వేడి
నీళ్ళు పోసలే చాలా.
నీళ్ళే పోయలేవు డ్రాప్లో పిండి.
రాగి ముద్దలు, దాంతోపాటు గురుగాకు పులిగూర అయితే చేసేసిందండి. టేస్ట్ చూడాలి ఇంకా. ముద్దలు చూడండి, ముద్దలు గురుగాకు పులిగూర తినడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. ఇటు చూడు అబ్బాయి, ఎట్లుంది నందా అశ్విని?
బాగుంది.
బాగా.
ఊరగాయ పుల్లగా ఉంది. ఊరగాయ పుల్లగా ఉంది.
ఊరగాయ పుల్లగానే ఉంటుంది. పులగూర ఎట్లుంది?
పులుగు టేస్ట్ తెల్లే.
అరే ఇది అన్యాయం రా, నేను వీడియో తీస్తా ఉండనా?
ఊరగాయ కలిపింది.
ఇలా పానీపూరి దానికి.
సూపర్గా ఉంది.
Okay right.